Hi, hello, welcome to ark TV Telugu. నేను మీ ఆద్య. కాంట్రవర్సీగా మారిన స్టార్ హీరో కొడుకు డిజిటల్ ఎంట్రీ. ఇండియన్ సినిమా దగ్గర ఉన్నటువంటి biggest box office super star హీరోస్లో Bollywood star నటుడు అమీర్ ఖాన్ కూడా ఒకడు. అయితే అమీర్ ఇప్పుడు పలు సినిమాలు చేస్తున్నాడు, కానీ తన నుంచి చాలా కాలంగా సరైన హిట్ లేదు. మరి ఇదిలా ఉండగా తన కొడుకు junaid khan సినిమా ఎంట్రీని కూడా అమీర్ ఎప్పుడో ప్లాన్ చేశాడు. అయితే junaid khan హీరోగా నటించిన ఆ చిత్రమే maharaj. అయితే నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కించిన ఈ సినిమా నేరుగా ఓటీటీలో రిలీజ్ చేస్తున్నట్టుగా ఈ సినిమా ఫిక్స్ కాగా దిగ్గజ నిర్మాత సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మాణం వహించిన ఈ సినిమా నుంచి ఇంట్రెస్టింగ్గా ఎలాంటి ట్రైలర్ కానీ టీజర్ కానీ రిలీజ్ చేయకుండానే దిగ్గజ స్ట్రీమింగ్ సంస్థ నెట్ఫ్లిక్స్కి అమ్మేసిన ఈ జూన్ 14 నుంచి తీసుకొస్తున్నట్లుగా కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ అఫీషియల్ పోస్టర్ చూశాక హిందువులు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ సినిమాని హిందూ మతపర సాధువులను తప్పుడు కోణంలో చూపిస్తున్నారు. అయితే అప్పుడు పీకే సినిమాలో హిందూ దేవుళ్ళని అమీర్ ఖాన్ హేళనగా చూపిస్తే ఇప్పుడు తన తండ్రి బాటలోని జునైద్ కూడా హిందువుల మనోభావాలని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తున్నాడని సోషల్ మీడియాలో ఈ సినిమాని బాయ్కట్ చేయాలని గట్టిగా ట్రెండ్ చేస్తున్నారు. అంతేకాకుండా గతంలో స్టార్ నటి నయనతార నటించిన అన్నపూర్ణ చిత్రంలో కూడా హిందువుల మనోభావాలు దెబ్బతీసే సన్నివేశాలు ఉన్నాయి. నెట్ఫ్లిక్స్ వాళ్ళు కావాలనే ఈ తరహా కంటెంట్ తీసుకుంటున్నారు అని నెట్ఫ్లిక్స్ కూడా బైకాట్ చేయాలి అంటూ కొంచెం ఘాటు కాంట్రవర్సీనే నడుస్తుంది. అయితే నయన్ సినిమాని నెట్ఫ్లిక్స్ నుంచి తొలగించే వరకు ఎవరూ ఊరుకోలేదు. మరి ఇప్పుడు అమీర్ కొడుకు డిజిటల్ ఎంట్రీకి కూడా అదే గతి పడుతుందేమో చూడాలి.